Hi guys, welcome to our channel. Today recipe వచ్చేసి వాముతో తయారు చేసిన రసం. ముందుగా పాను పట్టుకుని పాను పెట్టుకుని వెల్లుల్లిపాయలు, పోపులు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, వాము, ఎండుమిర్చి, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినపప్పు అన్నీ వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి బాగా. దాంట్లోనే కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయినాయి. తర్వాత ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను. ధనియాల పౌడర్ ధనియాల పౌడర్ పసుపు యాడ్ చేసుకున్నాక బాగా కలిపిన తర్వాత చింతపండు రసం వేస్తున్నాను అనమాట. చింతపండు రసం వేస్తే పప్పులో నీళ్ళు, మిగిలిన నీళ్ళు కూడా వేస్తున్నాను. తర్వాత కొంచెం కారం వేయాలి. కారం ఉప్పు వేసేసుకున్నాక బాగా మరగనివ్వాలి. బాగా మరిగాక కొంచెం మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ వచ్చాక చారు వాముతో చేసిన రసం తయారు. దాంట్లోకి ముద్దపప్పు ముద్దపప్పు రసం కాంబినేషన్ బాగుంటుంది కదా. Please subscribe. Thank you for watching. Please subscribe చేయడం మర్చిపోకండి ప్లీజ్.